హాయ్ బెస్టీస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. ఓరి నాయనో, నాలాంటి వాళ్ళు ఇంతమంది ఉన్నారా? నేను ఒక్కదాన్నే ఒకే కూర చేస్తాను అనుకున్నాను, కానీ నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు పెట్టిన మెసేజ్లకి నేను నవ్వలేక చచ్చిపోతున్నాను. అయితే మనం ఫ్రెండ్స్, మనం ఒక గ్రూప్ పెట్టుకుందాం, ఓకేనా? నన్ను చాలామంది క్వశ్చన్స్ అడుగుతున్నారు. నేను పెట్టే ప్రతి వీడియోలోనూ ఇద్దరికి కానీ ముగ్గురికి కానీ పేర్లతో సైతం చెప్పి ఆన్సర్ ఇస్తాను. నన్ను ఇంత బాగా ఆదరిస్తున్నారు, చాలా thanks. ఏదైనా ఫ్లోలో తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. మనం అంటే మీరు నాకు ఫాలోవర్స్ కాబట్టి మీరు నేను అక్క చెల్లెళ్ళు పోనీ తల్లి కూతుర్లు అనుకో నేను మాట్లాడేసి ఏదైనా ఫ్లోలో తప్పుగా మాట్లాడితే మాత్రం నన్ను క్షమించండి. నాకు ఇప్పటి వరకు వచ్చిన మెసేజ్లో బాగా నచ్చిన మెసేజ్, నవ్వొచ్చిన మెసేజ్ ఒకటి ఉంది. పేరు వచ్చి అనురాధ. ఆమె ఏం పెట్టిందంటే నాకు మెసేజ్, నేనే ఓవర్ అంటే నాలాంటి వాళ్ళకి అమ్మ మొగుడివిలా ఉన్నావక్క అని పెట్టింది. నన్నే నవ్వలేక చచ్చాను. అను, ఫ్యూచర్లో నీతోనే అమ్మమ్మ మొగుడులా ఉన్నావక్క అని అనిపించుకోకపోతే చూడు, నీకు నాకు బెట్. కానీ నీ మెసేజ్కి నాకు బాగా నవ్వొచ్చిందిరా, thank you so much నాకు మెసేజ్ చేసినందుకు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే స్వరూప, నాకు ఈసారి ఎవరైనా మెసేజ్లు పెట్టేటప్పుడు వాళ్ళ పేరు పక్కన వాళ్ళ ఊరు పేరు పెట్టండి. స్వరూప అంటే ఎంతమంది అంటే ఉంటారు కదా, అట్లా ఊరు పేరు పెడితే నాకు అర్థమవుతుంది, నాకు ఓకే ఈ ఊరు వాళ్ళు చూస్తున్నారని నేను అనుకుంటాను. స్వరూప ఏమని పెట్టిందంటే, అక్క గెంజన్నం అంటే ఏంటి అని పెట్టింది. గెంజన్నం అంటే రే మా సైడు ఉత్తరాంధ్ర మాది, అంటే విజయనగరం, వైజాగ్, శ్రీకాకుళంలోనే ఎక్కువ గెంజన్నం అని తెలుస్తుందమ్మా. మన రైస్ ఉంటుంది కదా, అంటే సన్న బియ్యం కాదు, దొడ్డు బియ్యం. దొడ్డు బియ్యాన్ని అన్నంలా వండుతాం అన్నమాట. దాన్ని కుక్కర్లో పెట్టకూడదు, వాటర్ వేసి ఉడకబెట్టేసిన తర్వాత అన్నం అయిపోతుంది. ఇది అన్నం అయిపోయిందని తెలిసిన తర్వాత దాన్ని ఓరుస్తాం అన్నమాట. వాటర్ని, ఆ అన్నం నుంచి వచ్చే వాటర్ ఉంటుంది కదా, దాన్ని ఓరుస్తాం. ఓర్చడం అంటే ఏంటక్క అని అడుగుతావేమో, దాన్ని వంపుతాం ఒక గిన్నెలోకి. సో ఆ లిక్విడ్నే గెంజి అంటారు. అది యాక్చువల్లీ ముందు రోజు నైట్ వండుకున్న రైస్ వాటర్ ఉంటుంది కదా, అందులో రైస్ వేసుకొని వండేసిన అన్నం వేసుకొని తింటారనమాట. అది కూడా చల్లగా అయిపోయిన తర్వాత అప్పుడు దాన్ని గెంజి అంటారు. దాంట్లో గెంజి రైస్ వేసుకొని, I mean అన్నం వేసుకొని తింటారు, దాన్ని గెంజి అన్నం అంటారు. అది ఎక్కువ సమ్మర్లో తింటారా, చాలా చలవ చేస్తుంది బాడీకి. అంటే ఎట్లా అంటే అసలు కడుపంతా చాలా చల్లగా ఉంటుంది. ఆ చల్లటి అన్నంలోకి, ఆ గెంజన్నంలోకి వేడి కూర, అంటే ఏ కూర మా సైడ్ ఎక్కువ బంగాళదుంప, చిక్కుడుకాయలు, బీరకాయలు ఇట్లాంటివి మాకు దొరుకుతాయి, మేము అవే వండుకుంటాం. నాన్ వెజ్ చాలా తక్కువ, ఎందుకంటే మా సైడ్ పూజలు కూడా ఎక్కువ చేస్తారనమాట ఉత్తరాంధ్ర వైపు.
శనివారం, శుక్రవారం, గురువారం, నెక్స్ట్ ఆదివారం కూడా సూర్యదేవుని దేవుణ్ణి కొలిచే వాళ్ళు కూడా నాన్ వెజ్ తినరు. సో నాకు నాన్ వెజ్ తక్కువ అలవాటు. ఈ గంజన్నంలో ఈ బంగాళదుంప కూర అవని ఇంకేదైనా నంచుకొని తింటే చాలా బాగుంటుంది, మంచి నిద్ర వస్తుందమ్మా. ఇంకది ఘన పార్వతి హేమసాయి అని చెప్పి మీ తాలు అతను ఆవిడ అతనో తెలియదమ్మా, ఏమని పెట్టారంటే మీ షాంపూ గురించి హెయిర్ కలర్ గురించి చెప్పండి అన్నారు. చెప్పడానికి నాకు ఏ ప్రాబ్లం లేదమ్మా, నేనేది యూజ్ చేస్తానో చెప్తాను, అలాగని మిమ్మల్ని వాడమని మాత్రం కాదు. అంటే ఆ ప్రోడక్ట్ నాకు పడచ్చు, మీకు పడకపోయిందంటే ఈమె చెప్పింది అనుకుంటారు. సో నేను షాంపూ తాలూకు ఫోటో పెడతాను. నెక్స్ట్ ఆ కలర్ తాలూకుది కూడా మీకు నేను ఫోటో పెడతాను, నేమ్ చెప్తాను రా మీరు. యాక్చువల్లీ ఆ కలర్ వచ్చేసి నేను వచ్చి రెవలాను కలర్ వాడేదాన్నమ్మా. అది చాలా కాస్ట్ అయిపోయింది, 600 700, 2-3 టైమ్స్ రావట్లేదని చెప్పేసి నెక్స్ట్ కొంచెం మంటగా కూడా హెయిర్ అనిపించింది, అది మానేసి తక్కువలో కొనుక్కున్నాను. చెప్తాను మీకు. నా హెయిర్ గురించి చెప్పాలి అంటేనండి, నేను ఎట్లాంటి అంటే కాస్ట్లీ ఇది హెయిర్ స్పాలు, బ్యూటీ పార్లర్ అసలు దేనికి వెళ్ళండి, ఓన్లీ ఐబ్రోస్కి మాత్రంకే నేను బ్యూటీ పార్లర్కి వెళ్తాను. నేను అంతకు మించి ఒక్క సింగిల్ ఎంపీ కూడా నేను పెట్టను. హెయిర్ వచ్చేసరికి నాకు ప్లస్ అయింది చెప్తానండి. నేను హాస్టల్లో పెరగటం వల్ల వారానికి ఒకటే రోజు శనివారం రోజే తలస్నానం అండి. మిగతా అంతా కొబ్బరి నూనె, నెత్తి కొబ్బరి నూనె ఉండే అలవాటు నాకు అలవాటు ఇప్పటికి కూడా ఉంది. ఒక్క సోమవారం, శనివారం, లక్షవారం 3 రోజులే తలస్నానం చేస్తాను. మిగతా అన్ని రోజులు కూడా కొబ్బరి నూనె రాసుకుంటాను. కొబ్బరి నూనె కూడా గానుగు అంటే తెలుసు కదండి, గానుగులో పట్టించిన కొబ్బరి నూనె తీసుకొచ్చి ఉల్లిపాయ, కరివేపాకు, మందారం పువ్వులు వేసి వేడి చేసి అది నూనెగా చేసుకుంటాను. ఈసారి నాకు ఆయిల్ ఉంది, లేకపోతే నేను చేసి చూపించేదాన్ని. నా ఆయిల్ అయిపోగానే ఆయిల్ ఎలా ప్రిపేర్ చేస్తారో చెప్తాను. సో ఆయిల్ని ఎప్పుడు నాకు ఉన్న మిగతా రోజులు తలస్నానం చేసే రోజులు కాకుండా మిగతా అన్ని రోజులు నూనె కారేటట్టు పెట్టుకుంటానండి. నెక్స్ట్ ఏంటి, ఆ 3 డేస్ కూడా షాంపూ వచ్చి సోమవారం రోజే షాంపూ పెడతాను, శనివారం రోజే షాంపూ పెడతాను. మరి ఇంకెప్పుడు షాంపూ పెట్టను. లక్షవారం కూడా మామూలుగా తలంటుగా పోసేసుకుంటాను కానీ షాంపూ పెట్టను. ఎక్కువ కెమికల్ యూజ్ చేయనండి నేను. నేను ముందుగా మామా ఎర్త్ యూజ్ చేసేదాన్ని. మామా ఎర్త్ వల్ల అవి ఉంటాయి ఇవి ఉంటాయి అని చెప్పి నాకైతే అదేం పెద్దగా అంటే వాళ్ళు మామా ఎర్త్ వాడుతున్న వాళ్ళు వాడొద్దని మాత్రం కాదు నేను చెప్పేది. నాకు అది ఎందుకో పడలేదు అండ్ నాకు నచ్చలేదు. సో నేను అది దాన్ని వాడటం మానేశాను. కానీ నేను చెప్పేదంటే మా చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు కుంకుడు పులుసు తెలుసు కదండి, కుంకుడు పులుసే వాడేదాన్ని. హాస్టల్లో కూడా అప్పుడు రూపాయి షాంపూ ఒకటి చిక్ షాంపూ అని దొరికేది, ఆ రూపాయి చిక్ షాంపూయే వాడేదాన్ని. నెక్స్ట్ ఇంకేంటంటే నేను హాస్టల్లో ఉన్నప్పుడు దాని పేరేంటబ్బా అది, అది కూడా కలర్గా ఉండేదన్నమాట. ఇప్పటికిప్పుడు గుర్తుకొచ్చి మర్చిపోయాను చూడండి. ఇప్పుడు గుర్తుకొచ్చిందండి. వాష్మాల్ 33 వాడేవాళ్ళం అందరూ, మా ఫ్రెండ్స్ అందరూ చాలా వరకు వాడేవాళ్ళం. అది ఎందుకు వాడేవాళ్ళం, అది కలర్ అని కూడా మాకు తెలీదు. కానీ బాగా దాంతో నాకు జుట్టు పెరిగింది. మీరు మాత్రం వాడద్దండి బాబు, ఇప్పుడంటా పడట్లేదు, పడని వాళ్ళకి మూతులు వాచిపోతున్నాయి, తలకాయలు వాచిపోతున్నాయి అంట. నేనేం వాడేదని చెప్తానండి, మీరు వాడమని మాత్రం బలవంతం లేదు, అవసరం లేదు. మీకు ఏది పడుతుందో అదే వాడండి. సో నేను ఆ ఫొటోస్ పెడతాను, అది మన షాంపూ తాలూకా కలర్ తాలూకా ఫొటోస్ పెడతాను.
నేను వాడే షాంపూ వచ్చి లోరియల్ ప్రొఫెషనల్ ప్యారిస్ అండి. దీని కాస్ట్ వచ్చి, ఒక్క నిమిషం, మామూలు కాస్ట్ వచ్చి 2500, అది 1666 రూపీస్కి వస్తుంది. నేను సిటీలో ఎక్కడ ఇంత పెద్ద షాంపూ దొరకదు, బేగం బజార్లో తీసుకున్నానండి ఇది. నేను ఇది షాంపూ నేను యూస్ చేస్తాను. నేను నా హెయిర్కి యూస్ చేసే కలర్ వచ్చి extreme herbal based black henna అండి. ఇది నేను బేగం బజార్లోనే తీసుకున్నాను. కాస్ట్ వచ్చి ఇక్కడ వచ్చి 45 ఉంది, కానీ మాకు ఇది 18 రూపీస్కో 20 రూపీస్కో వచ్చింది. నేను ఒకటేసారి ఒక 50 ప్యాకెట్లు తెచ్చేసుకున్నాను. నాకు ఒక 5-6 మంత్స్ వస్తుందని చెప్పి, ఎందుకంటే నేను మా హస్బెండ్ ఇదే వాడతాం. ఇది బేగం బజార్లోనే దొరుకుతుంది, మనకి ఎక్కడైనా షాప్లో దొరుకుతుందేమో తెలీదు. ఇది నాకు పడిందండి, మీకు పడుతుందని మాత్రం నాకు తెలీదు. టెస్ట్ చేసుకొని కొంచెం గోరువెచ్చని నీటిలో కలుపుకొని 2 ప్యాకెట్స్ ఉంటాయి, అది కలుపుకోవాలి. వేసుకొని 1 అవర్ తర్వాత స్నానం చేసేయటమే.
తెలిసిన వాళ్ళు పెళ్ళికి పిలిచారు, వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అని ఆలోచించి సరేలే దగ్గరే కదా వెళ్దాం అనుకున్నాం. ఈ చీర వచ్చి నేను 2017లో కంచిలో తీసుకున్నాను, 2000 రూపాయలు పడింది అనుకుంటా. అప్పటి నుంచి ఇది సెకండ్ టైం కట్టుకుంటున్నాను. యాక్చువల్లీ చీర వచ్చి 6 గజాల చీర కట్టుకుంటే బాగుంటుంది, బట్ లావ్ అయిపోవడం వల్ల నాకు ఇప్పుడు 8 గజాలు కావాలి అని తెలుస్తుంది. ఎంత కుచ్చు, 4 కుచ్చులు కూడా రాలేదు. పైట అయితే సరిగ్గా పట్టుకోవడానికి కూడా వీలు లేకుండా అయిపోయింది. నేను షార్ట్ హ్యాండ్స్ మానేశాను, చాలా దగ్గర 2 సంవత్సరాలు అయింది షార్ట్ హ్యాండ్స్ మానేశాను. కాకపోతే ఈ సారీకి బ్లౌజ్ కుట్టించినప్పుడు షార్ట్ హ్యాండ్స్ కుట్టించుకోవటం వల్ల ఈ బ్లౌజ్ వేసుకోవాల్సి వచ్చింది. మొత్తానికి రెడీ అయిపోయాను, ఇంక స్టార్ట్ అవుదామని. బట్ జడ కూడా సరిగ్గా వేసుకోలేదు, ఏదో అటు ఇటు తిప్పి వేసేసాను. మ్యాచింగ్ జ్యువెలరీ వేసుకున్నాను, గోల్డ్ కాదండి, జస్ట్ శారీకి మ్యాచింగ్ అంతే. పువ్వులు పెట్టుకుందాము అనుకుని చెప్పి మా ఆయనకి అడిగాను, పువ్వులు తీసుకురమ్మని చెప్పి. ఎందుకు 100 రూపాయలు తెచ్చి 100 రూపాయలు పువ్వులు తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో దాచిపెట్టడానికా, ఫ్రిడ్జ్కి పెట్టడానికి అని చెప్పి అన్నాడు. అదే నిజమే కదా అని రెడీ అయిపోయి మొత్తానికి స్టార్ట్ అయిపోయాను. ప్రిన్స్ గాడికి తెలిసిపోయింది వీళ్ళందరూ కలిసి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు వాడు విడిచిపెట్టేసని. ఇంకా అందులో మొదలెట్టాడు, ఇంకా ఎత్తుకోమని చెప్పి ఎత్తుకొని కారులో కూర్చోబెట్టమని. వాళ్ళ అన్నని బతిమలాడుతున్నాడు, ఒరే తీసుకుపోరా నన్ను, ఒరే తీసుకుపోరా నన్ను. వాడేమో లేదు లేదు మేము తొందరగా వచ్చేస్తామని చెప్పిన అది ఊరుకోవట్లేదు, కాలు దగ్గర మొక్కుతుంది, ప్లీజ్ తీసుకెళ్ళు ప్లీజ్ తీసుకెళ్ళని. వాడు ఎంతకి తీసుకెళ్ళకపోయేసరికి నా దగ్గర వచ్చింది, అమ్మ ప్లీజ్ అమ్మ నన్ను వదిలిపెట్టగలకమ్మా అని అంటుంది. ఒరే 2 గంటల్లో వచ్చేస్తాం రా అన్న, అది వినట్లేదు బంగారు తల్లి. తప్పదుగా ఇంకా స్టార్ట్ అయ్యాం మేము.
కారు ఎండలో అలా పెట్టి వదిలేసరికి బగబగ మండిపోతుంది. లోపలికి వెళ్ళి కూర్చునేసరికి చెమటలతో చచ్చాను, తట్టుకోలేకపోయాను వేడిని. ఏసీ పెంచు ఏసీ పెంచు అని అడిగానండి. ముహూర్తం చూసి తీర్థం వెళ్ళినట్టు నాకు ఎప్పుడూ అంతేనే, ఎక్కడికి సర్వసాధారణంగా ఏ ఫంక్షన్లో వాటికి వెళ్ళము. అలాంటిది అందరం కలిసి సరదాగా స్టార్ట్ అయ్యేసరికి ఫస్ట్ కారులో కూర్చోగానే గాలి లేదని చెప్పి అన్నారు. గాలి కొట్టించుకుందాం అని చెప్పి వచ్చాము. గాలి కొట్టించుకోవడానికి చూస్తేనేమో పంచర్ అయ్యింది. పాపం తన ఎండలోన గాలి ఇది పంచర్ అయిపిస్తున్నారు. మేము మాత్రం కేసీలో కూర్చున్నాము. నేను మాత్రం బయటికి దిగను అని చెప్పాను. అది మా పరిస్థితి. మామూలుగా అయితే మేమందరం కలిసి బయటికి వెళ్ళినప్పుడు మా పెద్ద అబ్బాయి డ్రైవ్ చేస్తాడండి. ముసలోళ్ళం ఇద్దరం, నేను మా ఆయన వెనక్కి కూర్చుంటాము. కానీ ఈసారి మా అబ్బాయి ఊర్లో ఉండిపోవడం తనే డ్రైవ్ చేయవలసి వచ్చింది. అదే మా పిల్లాడితో చెప్తున్నాను, అక్కడ పెళ్ళికి వెళ్ళి రిటర్న్ వచ్చిన దాకా ఎక్కడైనా అల్లరి చేసినా ఏమైనా పిచ్చి పిచ్చి పనులు చేసినా తంతానని. ఈ మధ్యన మా రాత్రి సాయంత్రం అయ్యేసరికి ఎండలో కూడా ఆలోచించకుండా గేమ్స్ ఆడడానికి వెళ్ళిపోతున్నాడు. వాడి క్లాస్ పీకుతున్నాను మా ఆయన లేరని పక్కన. ఇప్పుడు మనకి కనిపిస్తున్న టెంపుల్ ఉంది కదండి, అది స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, భువనగిరిలో ఉంటుంది. నేను ఒకసారి వచ్చాను. భువనగిరి తర్వాత వచ్చేది యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వస్తుంది. నేను 4-5 టైమ్స్ వెళ్ళామండి. నేను ఎప్పుడైనా అక్కడ మేము యాక్చువల్లీ పెళ్ళికి వెళ్ళే ఊరు వచ్చి రాయగిరి. సో ఆ రాయగిరికి వెళ్ళేటప్పుడు ఇవన్నీ మనకు కనిపిస్తాయి. నేను హైదరాబాద్ నుంచి వైజాగ్ ట్రావెల్ చేసేటప్పుడు ట్రైన్లో కానీ బస్సులో కానీ కార్లో కానీ ఫస్ట్ స్వర్ణగిరి టెంపుల్ వస్తుంది, తర్వాత లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వస్తుంది, తర్వాత వచ్చి విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్ వస్తుందండి, తర్వాత గోదావరి, తర్వాత అన్నవరం సత్యనారాయణ స్వామి టెంపుల్ వస్తుందండి. నేను ప్రతి 4, 5 వాటికి కూడా లేస్తాను, ఎంత నిద్రలో ఉన్నా లేస్తానండి మొక్కటానికి. గోదావరిలో అయితే మాత్రం ఒక 2 రూపాయలైనా వేసి మొక్కుతాను నేను, అమ్మ గోదావరి మాత మమ్మల్ని క్షేమంగా ఒడ్డుకు చేర్చని తల్లి అని చెప్పి. నేను అన్నవరం సత్యనారాయణ అంటే మనకి మనం జర్నీ చేస్తున్నప్పుడంతా బయటకు కనిపించే టెంపుల్స్ అండి. అంటే వేరే ఊర్లో టెంపుల్స్ లేవని కాదు, నేను జర్నీ చేసేటప్పుడు నాకు కనిపించే టెంపుల్స్. మరి ఏంటో తెలియదు, విజయవాడ వచ్చేసరికి టక్కుమని లేస్తాను నేను. లేచి అమ్మ దుర్గమ్మ అని మొక్కుకుంటాను. నెక్స్ట్ నేను అన్నవరం కూడా వెళ్ళానండి. అన్నవరం వచ్చి ఒక 6-7 సార్లు వెళ్ళాను. ఎందుకంటే వైజాగ్ పక్కనే కదా. మాకు చిన్నప్పుడే మాకు పెళ్ళిళ్ళు, మాకు తెలిసిన వాళ్ళ పెళ్ళిళ్ళన్నీ కూడా అన్నవరంలోనే ఎక్కువ జరిగేది. తర్వాత తిరుపతిలోన, తిరుపతి అయితే ఎవరి పెళ్ళిళ్ళకి నేను వెళ్ళలేదు. సో మొత్తానికి మేము ఫంక్షన్ హాల్కి వచ్చేసామండి. ఎక్కువ ఎక్కువ ఇక మా నుంచి ఒక 2 అవర్స్ జర్నీ అక్కడికి రాయగిరికి. సో పెళ్ళికైతే రీచ్ అయిపోయాము. లోపల అందరు తినేసి వస్తున్నారా లేకపోతే పెళ్ళి నుంచి వస్తున్నారా. మా కార్ పార్క్ చేయగానే ఈ కారుని చూసి కారుని ఎక్కడ చూశానబ్బా అని చెప్పి చూసాము. అది మా కారేనండి, KV 100. ఈ కార్ ఎక్స్చేంజ్ ఇచ్చి ఇప్పుడు మేము బ్రిజా తీసుకున్నాం. చాలా హ్యాపీ అనిపించింది. మొత్తానికి పెళ్లి చక్కగా అయిపోయిందండి. పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుడికి వెళ్ళి ఆశీర్వదించాము. ఇక కార్యక్రమాలంతా అయిపోయిన తర్వాత కుంటోడి కూటి మీద ఆవిటోడి కాలి మీద ఉన్నట్లు నాకు ఆకలేస్తుంది. మా చిన్నాడితో చెప్పాను, వెళ్ళి నాన్న భోజనాలు పెడుతున్నారా లేదో చూడరా అంటే, లేదమ్మా ఇంకా స్టార్ట్ అవ్వలేదమ్మా అన్నాడు. సరేలే అని చెప్పి చూస్తుంటే వేరే వాళ్ళ ప్లేట్లో భోజనాలు పెట్టుకుని తినటం చూశాను. అంతే, ఇంకా లగెత్తరా సాంబా అని చెప్పి ఫుడ్ దగ్గరికి వెళ్ళిపోయాను. చక్కగా చికెను, మటను, చికెన్ బిర్యానీ ఇవన్నీ పెట్టారండి. మనం ఊరుకుంటామా, ఇంకా సమస్య లేదని చెమటలు కార్చుకుంటూ ముక్కును తుడుచుకుంటూ వేడి పొగలు కూడా వస్తున్నాయి. శుభ్రంగా తినేసాను. చల్లదనం కోసం ఐస్ క్రీమ్ తినేసాను. డబల్ కమేటా పెట్టారు, స్వీట్ తినేసాను. మొత్తం అందరం కలిపి.